మూర్ఖుల ప్రశ్నలకు మౌనమే సరైన సమాధానం. విజయం విజేతలకు ఆనందాన్నిస్తుంది. అతడి మిత్రులకు, శ్రేయోభిష శ్రేయోభిలాషులకు సంతోషాన్నిస్తుంది. తక్కిన వారిలో ఈర్ష్య ఈర్ష్యాసూయలకు కారణమవుతుంది. ఇక శత్రువుల సంగతి చెప్పనవసరం లేదు. అసూయతో కుతకుతలాడిపోతుంటారు. బీర్బల్ విషయంలో కూడా సరిగ్గా అదే జరిగింది. బీర్బల్ సమయస్ఫూర్తితో సమస్యలను పరిష్కరించి చక్రవర్తి అభిమానాన్ని చూరగొన్నప్పుడల్లా సభలో కొందరు అసూయతో దహించుకు పోయేవారు. బీర్బల్ను చక్రవర్తి అభిమానానికి దూరం చేయడం ఎలాగా అని ఆలోచించేవారు. వాళ్ళు ఒకనాడు సమావేశమై తమ ఆశ ఫలించడానికి రకరకాల మార్గాల గురించి చర్చించారు. ఆఖరి ఆఖరికి తిరుగులేని పథకం అని ఒక దాన్ని రూపొందించుకున్నారు. అది గనక నెరవేర నెరవేరినట్లయితే బీర్బల్ పని అయిపోయినట్లే అని సంబరపడిపోయారు. మర్నాడు అలాంటి అసూయాపరుల నాయకుడు సైతాన్ ఖాన్ తన అనుచరులతో కాస్త ముందుగానే సభకు వచ్చాడు. ముఖ్యమైన చర్చలు, కార్యకలాపాలు పూర్తయ్యాక చక్రవర్తి సభికుల నుంచి సూచనలు, కొత్త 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 సలహాలు స్వీకరించడానికి, ఆసక్తికరమైన విశేషాలు వినడానికి సమయ సమాయత్తమయ్యాడు. సైతాన్ ఖాన్ లేచి నిలబడి చక్రవర్తి అనుమతి కోసం ఆగాడు. చెప్పు అన్నాడు చక్రవర్తి షాహిన్షా. మనందరికీ బీర్బల్ తెలివితేటల గురించి తెలుసు. ఆయన ఎంతో కుశాగ్రబుద్ధి కలవాడు కదా అన్నాడు సైతాన్ ఖాన్. గొప్ప వివేకవంతుల మధ్య ఉన్న అనుభూతి నాకు కలుగుతుంది షాహిన్షా అన్నాడు బీర్బల్ సంతోషంగా. నిజమే షాహిన్షా. చమత్కార సంభా సంభాషణలో ఆయనకు సాటి రా రాగలనని నేను భావించడం లేదు. అంతేకాదు, క్లిష్టమైన సమస్యలను పరిష్కరించడంలో మనలో ఏ ఒక్కరం కూడా బీర్బల్కు సాటి కాలేము అన్నాడు సైతాన్ ఖాన్. ఆ తరువాత అతడు స్వరం స్వరం తగ్గించి, బీర్బల్ ఇంత కుశాగ్రబుద్ధిగా ఉన్నాడు. మరి ఆయనను కన్నతండ్రి మరెంత మేధావిగా ఉంటాడో కదా అన్నాడు చక్రవర్తితో. ఆ మాటలతో చక్రవర్తిలో కుతూహలం పుట్టుకువచ్చింది. ఇన్నాళ్ళూ తనకీ యోచన రా రానందుకు ఆశ్చర్యపోయాడు. ఇంత గొప్ప వివేకిని కన్న ఆ మహా మేధావి రాజసభకు పిలిపిస్తే మనమందరం చూసి ఆనందించగలం కదా షాహెన్షా అన్నాడు సైతాన్ ఖాన్. ఇందులో ఏదో తిరకాసు ఉన్నట్టు బీర్బల్ వెంటనే గుర్తించాడు. సైతాన్ ఖాన్ అంత మంచివాడు కాదు. తెలివైనవాడే కానీ ఆ తెలివిని మించి పనులకు ఉపయోగించే స్వభావం కాదతనిది. కుట్రలు, కుయుక్తుల మీద ధ్యాస సైతాన్ ఖాన్ మాటల అంతరార్థం ఏమై ఉంటుందా అని బీర్బల్ ఆలోచించాడు.
తన తండ్రి విద్యావంతుడు కాడని, నీతి నిజాయితీతో ముక్కుసూటిగా ప్రవర్తించే వ్యక్తి అని అతడికి తెలుసు. పైగా రాజాస్థానంలోని వారి లోక్యం, కపట ప్రవర్తన గురించి ఆయనకు అస్సలు తెలియదు. అలాంటి అమాయక వ్యక్తిని రాజసభకు పిలిపించి ఆయనలోని లోపాలను బట్టబయలు చేసి తనను దెబ్బతీయాలను దెబ్బతీయాలనుకుంటున్నాడు కాబోలు. అతడి పాచిక తన వద్ద పారదని గ్రహించలేని మూర్ఖుడు. తన తవ్విన గోతిలో తానే చతికిల పడేలా చేయాలి అనుకున్నాడు. చక్రవర్తి బీర్బల్ అని పిలవడంతో అతడి ఆలోచనలకు అంతరాయం కలిగి ఆయన కేసి చూశాడు. మీ తండ్రిని మేము చూడాలి అన్నాడు చక్రవర్తి. చిత్తం ప్రభూ అన్నాడు బీర్బల్ వినయంగా. వెంటనే మా వాహనంలో బయలుదేరి మీ గ్రామానికి వెళ్ళి ఎల్లుండికల్లా మీ తండ్రిని వెంటబెట్టుకొని రావాలి అని ఆజ్ఞాపించాడు చక్రవర్తి. చిత్తం ప్రభూ, తమ ఆజ్ఞానుసారం ఇప్పుడే బయలుదేరుతున్నాను అంటూ బీర్బల్ అక్కడ నుంచి బయలుదేరాడు. మరునాడు తెల్లవారేసరికి వాహనం పల్లెటూరులోని బీర్బల్ తండ్రి ఇంటి ముందు ఆగింది. బీర్బల్ వాహనం దిగి నాన్నా అంటూ వెళ్ళి తండ్రి పాదాలకు నమస్కరించాడు. ఎన్నాళ్ళకెన్నాళ్ళకు వచ్చావు నాయనా, బావున్నావా అంటూ బీర్బల్ను లేవనెత్తిన తండ్రి అతన్ని ఆప్యాయంగా కౌగిలించుకున్నాడు. ఆ తర్వాత అవీ ఇవీ మాట్లాడుకున్న భోజనం ముగించారు. విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు బీర్బల్ తను వచ్చిన సంగతి బట్ట బయ బయట పెట్టాడు. నేనా రాజుగారి సభకు రావడమా? అక్కడ పెద్దల మధ్య ఎలా నడుచుకోవడమో కూడా తెలియని పల్లెటూరు వాణ్ణి కదా అన్నాడు బీర్బల్ తండ్రి. ఎలా నడుచుకోవాలో నేను చెబుతాను కదా! అదేం పెద్ద బ్రహ్మవిద్యేం కాదు. సభలో ప్రవేశించగానే వంగి నేలను నుదుటితో తాకి నమస్కరించాలి. ఆ తరువాత తల పైకెత్తుకొని వెళ్ళి మీకి మీకని నిర్దేశించిన ఆసనంలో కూర్చోవాలి. మీ పేరు, ఊరు, ఉపాధి గురించి ఎవరైనా అడిగితే క్లుప్తంగా సమాధానం చెప్పాలి. ఇతర ప్రశ్నలేవైనా అడిగితే నోటితో సమాధానం చెప్పకుండా చిన్నగా నవ్వుతూ తలాడించండి చాలు అన్నాడు బీర్బల్. మౌనం సర్వార్థ సాధకం కదా అన్నాడు బీర్బల్ తండ్రి నవ్వుతూ. అవును అవును నాన్నా, మరో విన్నపం. అంతా అయ్యాక ఎందుకు నోరు తెరిచి సమాధానం చెప్పలేదు అని ఎవరైనా గనక అడిగితే అడిగినట్లయితే అంటూ తండ్రి చెవిలో రహస్యంగా ఏదో చెప్పాడు. ముసలి తండ్రి ఆ మాటకు నవ్వు నవ్వు ఆపుకోలేక పకపక నవ్వాడు.
మరునాడు బీర్బల్ తండ్రిని వెంటబెట్టుకొని చక్రవర్తి సభలో అడుగుపెట్టాడు. బీర్బల్ నేలను నుదుటితో తాకి లేచి వెళ్ళి ఆసనంలో కూర్చున్నాడు. తండ్రి కూడా అదే విధంగా వంగి నేలను నుదుటితో తాకి నమస్కరించాడు. పెద్దలకు స్వాగతం, రండి కూర్చోండి అన్నాడు చక్రవర్తి మందహాసంతో. బీర్బల్ తండ్రి షాహెన్షా అంటూ అంటూ మరోసారి నమస్కరించి వెళ్ళి కొడుకు పక్కన ఉన్న ఆసనంలో కూర్చున్నాడు. మిమ్మల్ని చూడడం మాకెంతో సంతోషంగా ఉన్నది. మీ కుమారుడు ఒక అనర్ఘరత్నం. అతడు గొప్ప మేధావి. ఎలాంటి క్లిష్ట సమస్యలైనా చిటికెలో పరిష్కారం చే చెప్పగలడు. అతన్ని కన్నందుకు మీరు గర్వించాలి అన్నాడు చక్రవర్తి. బీర్బల్ తండ్రి చిన్నగా నవ్వుతూ వినయంగా తలాడి తల పక్కించాడు తప్ప పెదవి పెదవి విప్పలేదు. షాహీన్ షా, ఈ జ్ఞాన వృద్ధుణ్ణి చూడడానికి మాకు ఎంతో సంతోషంగా ఉన్నది. ఆయన మాకందరికీ కూడా తండ్రిలాగా కనిపిస్తున్నాడు అంటూ సైతాన్ ఖాన్ ఆయనతో మరింతసేపు మాట్లాడడానికి అనుమతి కోరు కోరుతున్నట్టు చక్రవర్తి కేసి చూశాడు. చక్రవర్తి అనుమతిస్తున్నట్టు అనుమతిస్తున్నట్టు చెయ్యి ఊపాడు. సైతాన్ ఖాన్ చుట్టుపక్కల ఒకసారి పరిశీలనగా చూసి పెద్ద పెద్ద అంగాలు వేసుకుంటూ బీర్బల్ తండ్రి వద్దకు వెళ్ళి వంగి ఆయన పాదాలు తాకి నమస్కరించాడు. దీర్ఘాయుష్మాన్ భవ అంటూ బీర్బల్ తండ్రి అతడి తలను తాకి ఆశీర్వదించాడు. బాబాజీ, మీ కొడుకు ఈ రాజ్యంలో అందరికన్నా తెలివైనవాడు. మరి అతని కన్నా మీరు మరింత మేధావు మేధావంతులు కదా అన్నాడు సైతాన్ ఖాన్ బీర్బల్ తండ్రితో మందహాసం చేస్తూ తల పైకెత్తి చూశాడు. అతడు మీకు చాలా అమూల్యమైన అమూల్యమాడు కదా అని అడిగాడు సైతాన్ ఖాన్. బీర్బల్ తండ్రి మెల్లగా తల తలపకరించాడు. అతడు మీ పట్ల భక్తి శ్రద్ధలతో మీ అవసరాలని సమకూరుకు సమకూరుస్తున్నాడా అని అడిగాడు సైతాన్ ఖాన్. పెద్ద ఆయన మళ్ళీ మందహాసంతో తల పక్కించాడు. మా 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 చక్రవర్తి గురించి తమరే తమరేమనుకుంటున్నారు అని అడిగాడు సైతాన్ ఖాన్. ఆయన ఆయన ఇరుకులో పెట్టాలని పెద్ద ఆయన నవ్వి మౌనంగా ఊరుకున్నాడు. సైతాన్ ఖాన్ మళ్ళీ అదే ప్రశ్న అడిగాడు. పెద్దాయన చిరునవ్వు నవ్వాడు గాని ఒక మాట ఆయన నోటి నుంచి బయట పడలేదు. అప్పుడు బీర్బల్ లేచి నిలబడి చక్రవర్తితో, షాహీన్ షా, ప్రభువులు అంటే ఆయనకు మహాగౌరవం, సాటిలేని తమ ధర్మబుద్ధిని గురించి బాగా తెలుసు. వినయశీల విశ్వా విశ్వాసపాత్రుడైన పౌరుడు గనుక తమ ఎదుట ఆ మాట వినడానికి ఆయనకు నోరు పెగలటం లేదు. మేటి మొఘల్ చక్రవర్తి గురించి న్యాయ నిర్ణయం చేయవలసింది మనం కాదు, సాధారణ ప్రజలు. మా తండ్రికి దైవానుభూతి ఎక్కువ. మేమందరం అనునిత్యం తమలో దైవాన్ని సందర్శిస్తున్నాం. అటువంటి తను తమను గురించి ఆయన న్యాయ నిర్ణయం చేయడానికి సాహసించలేకపోతున్నాడు. అందువల్లే ఆయన నోటి నుంచి ఒక్క మాట కూడా వెలువడటం లేదు అన్నాడు చక్రవర్తి పరమ సంతోషంతో. మీ స్వభావం మాకెంతో ఆనందం కలిగిస్తుంది అన్నాడు బీర్బల్ తండ్రితో. బీర్బల్ తండ్రి లోకజ్ఞానం లేని నిరక్షర నిరక్షరుడన్న సంగతి బట్టబయలు చేయాలనుకున్న తన ప్రయత్నం విఫలం కావడంతో సైతాన్ ఖాన్ ఆశాభంగ ఆశాభంగానికి లోనయ్యాడు. తన సహచరుల కేసి చూశాడు. వాళ్ళు అడి వాళ్ళు అడిగిన ప్రశ్నలకు కూడా బీర్బల్ తండ్రి తలను రకరకాలుగా భంగిమలతో అటూ ఇటూ మెల్లగా ఊపాడు తప్ప నోరు తెరిచే పాపాన లేదు. విసుగు చెందిన సైతాన్ ఖాన్ లేచి షాహేషాన్ అన్నాడు. ఏమిటి సైతాన్ ఖాన్, చెప్పు అని అడిగాడు చక్రవర్తి. ఈ వృద్ధుడికి ఏమీ తెలియదని నా అనుమానం. మౌనంతో తన అజ్ఞానాన్ని కప్పి పుచ్చుకుంటున్నాడని అన్నాడు సైతాన్ ఖాన్. సభలో గుసగుసలు బయలుదేరాయి. ఈ ఆ వృద్ధుణ్ణి అలా కించపరచడం సభ్యమేనా అని అడిగాడు చక్రవర్తి. అంతలో పెద్దాయన ఏదో చెప్పదలిచినట్టు చెయ్యి పైకెత్తి, ప్రభు, మూర్ఖుల ప్రశ్నలకు మౌనమే సరైన సమాధానం అని నేను నవీన సవినయంగా మనవి మనవి చేసుకుంటున్నా అన్నాడు గంభీరంగా. మౌనానికి గల శక్తి వివేకం సంపన్నులు మాత్రమే గ్రహించగలరు. నిజంగా నిజంగా తమరు వివేకవంతుని కన్నా జ్ఞాన సంపన్నులు అంటూ చక్రవర్తి తన చేతి బంగారు కడియాన్ని తీసి బీర్బల్ తండ్రి చేతికి తొడిగాడు. పెద్దాయన వంగి నేలను తాకి నమస్కరించి లేచి నిలబడ్డాడు. షాహెన్ షా, వృద్ధుడైన మా తండ్రి సు సుదూర ప్రయాణం కారణంగా బాగా అలసిపోయారు. ఆయనకు విశ్రాంతి కావాలి. తమ అనుమతితో తీసుకువెళ్ళ వెళ్ళమంటారా అని అడిగాడు బీర్బల్. అలాగే బీర్బల్, ఆయన గొప్ప వివేకి, మౌనం శక్తి ఎరిగిన జ్ఞాని. మూర్ఖుల ప్రశ్నలకు దీటైన సమాధానం మౌనం అని నిరూపించాడు కదా అంటూ భీకరంగా నవ్వుతూ సభికులకేసి చూశాడు. సైతాన్ ఖాన్ అతడి అనుచరులు ముఖాలు సిగ్గుతో వెలబ వెలవెలబోయాయి. వీడియో నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.